ఎల్లలు లేని స్వార్థం కథ. రచన సిహెచ్ ప్రతాప్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అర్ధరాత్రి ఒంటి గంట అయింది. న్యూయార్క్ నగరం హాయిగా మత్తులో నిద్రిస్తుంది. ఎయిర్ కండిషనర్ చల్లదనంలో మెత్తటి ఫోమ్ బెడ్పై దట్టమైన రగ్గు కప్పుకుని భార్య కౌగిట్లో వెచ్చగా ఆదమరిచి నిద్రిస్తున్నాడు వేణు. ఇంతలో అతని నిద్రకు భంగం కలిగిస్తూ పక్కనే టేబుల్పై ఉన్న సెల్ ఫోన్ మోగింది. సాధారణంగా ఈ సమయంలో అతనికి ఎవరూ ఫోన్ చేయరు. అలాంటిది ఫోన్ వచ్చిందంటే ఏదో అర్జెంట్ మెసేజ్ అయి ఉంటుంది. ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ ఇంగ్లీష్లో ఒక బూతు తిట్టి ఉదుటున లేచి సెల్ అందుకున్నాడు. అవతలి వైపు నుండి, భాస్కర్ బావా, చాలా ఘోరం జరిగిపోయింది. నాన్న మనకు ఇక లేరు వెక్కుతున్నట్లు స్పష్టంగా వినిపిస్తోంది. వేణుకు ఉన్న కాస్త మత్తు కూడా దిగిపోయింది. ఏమిటి భాస్కర్ నువ్వంటున్నది ఆతృతగా అడిగాడు. నిన్న రాత్రి ఊపిరి సరిగ్గా అందక ఆయాసపడుతూ ఉంటే శ్యామా నర్సింగ్ హోంలో చేర్పించాం. ఆక్సిజన్ పెట్టారు. అయినా పొద్దుటికి పరిస్థితి బాగా క్షీణించింది. డాక్టర్లు ఎంత ట్రై చేసినా ప్రాణాలు కాపాడలేకపోయారు. పావు గంట క్రితమే ఆయన వెళ్ళిపోయారు. ఏడుస్తున్నాడు భాస్కర్. వేణుకి దుఃఖంలో నోటి మాట రాలేదు. బావా, ఇక్కడ నేనొక్కడినే అన్నీ చూసుకోవాలి. నాకు సాయంగా ఉండడానికి వెంటనే బయలుదేర్రా అభ్యర్థించాడు భాస్కర్. ఓకే, నువ్వేం వరి అవ్వకు, నేను వెంటనే బయలుదేరుతున్నాను. కానీ రాజీకి మాత్రం రావడం కుదరదు. ఇప్పుడు ఎయిత్ మంత్ కదా, ఈ స్టేజ్లో ట్రావెలింగ్ చాలా ప్రమాదకరం. ఆమెను ఏదో విధంగా మేనేజ్ చేస్తాను. అక్కడ అందరికీ ధైర్యం చెప్పు అంటూ ఫోన్ పెట్టేశాడు వేణు. భార్యకు నిద్రాభంగం కలగకుండా నెమ్మదిగా లేచి లివింగ్ రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ ఆన్ చేసి ట్రావెలింగ్ సైట్లు వెతికాడు. అతని అదృష్టం, ఉదయం ఏడు గంటలకు న్యూయార్క్ ముంబై ఫ్లైట్లు టికెట్లు దొరికాయి. క్రెడిట్ కార్డు స్వాప్ చేసి టికెట్లు కన్ఫర్మ్ చేసి ప్రింట్ కూడా తీసి రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఆఫ్ సీజన్ కావడాన టికెట్ సులభంగా దొరికింది. లేకపోతే ఎంత ఇబ్బందులు పడాల్సి వచ్చేదో. ఆ తర్వాత వెళ్ళి రాజీని నిద్రలేపి జరిగిన సంగతి చెప్పాడు. నాన్న పోయారనగానే బావురు మంది రాజీ. ఆమెను సముదాయించడం వేణుకి చాలా కష్టమైంది. కొంతసేపటికి ఆమె నార్మల్ అయింది. ప్రెగ్నెన్సీ కారణంగా వేణు ఒక్కడే వెళ్ళడానికి సమ్మతిచ్చింది. అప్పటికప్పుడే ఆమెకు తోడు ఉండడానికి న్యూయార్క్లో సౌత్ అవెన్యూలో ఉండే తన స్నేహితుడు కిరణ్ భార్య కొన్ని రోజులు ఉండే ఏర్పాటు కూడా చేశాడు వేణు. పద్దెనిమిది గంటల తర్వాత హైదరాబాద్ చేరుకున్నాడు వేణు. ఆసుపత్రిలో మార్చిరి నుండి అప్పుడే రాఘవరావు గారి పార్థివ శరీరాన్ని తీసుకువచ్చి వారి స్వంత ఇంటిలో ఉంచారు.
ఆయన భార్య యశోద శోక దేవతలా ఉంది. భాస్కర్ సంగతి చెప్పనవసరం లేదు. చేష్టలుడిగిన వానిలా కూర్చుని ఉన్నాడు. భాస్కర్ భార్య గీత కాస్త అటూ ఇటూ తిరుగుతూ కావలసిన ఏర్పాట్లను చూస్తోంది. వేణు పరిస్థితిని గమనించి వెంటనే రంగంలోకి దిగాడు. ఆ ఊళ్ళో ఉన్న స్నేహితుల్ని సంప్రదించి గంటలోపే అన్ని ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. పంతులు గారి నుండి అంబులెన్స్ వరకు అన్నీ సరిగ్గా సమకూరాయి. భాస్కర్ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇరవై వేల రూపాయలు చకచకా ఖర్చు పెట్టేశాడు వేణు. రాఘవరావు గారి అంత్యక్రియలు అతి ఘనంగా జరిగాయి. రాఘవరావు గారు పనిచేసి రిటైర్ అయిన కాలేజీ మొత్తం వచ్చారు. అందరితో కలుపుగోలుగా ఉంటూ నోట్లో నాలుకలా మెలిగే రాఘవరావు గారు తన మొత్తం సర్వీసులో అజాత శత్రువు అనే బిరుదును సంపాదించారు. ఎవరినైనా నొప్పించే విధంగా ఒక్క మాట కూడా మాట్లాడి ఉండరు. అటువంటి మంచి మనిషికి అందరూ అశ్రు తర్పణాలతో వీడ్కోలు పలికారు. ఆ తర్వాత దశదిన కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. వేణు స్నేహితుల సాయంతో ఆ కార్యక్రమం ఏ లోటు రాకుండా జరిపించాడు. ఆ ఇంట్లో అంతా సర్దుకున్నాక అత్తగారిని తనతో తీసుకువెళ్లే ప్రపోజల్ పెట్టాడు వేణు. బావా, నాన్న లేరు, ఇక అమ్మ తప్ప మాకు పెద్ద దిక్కు ఎవరున్నారు? ఉన్న దాంట్లో సర్దుకుని అమ్మను మేము జాగ్రత్తగా చూసుకుంటాం. అమ్మను ఇక్కడే ఉండనివ్వు భాస్కర్ అన్నాడు. అది కాదు భాస్కర్, అత్తగారికి చేంజ్ ఆఫ్ ప్లేస్ చాలా అవసరం. ఇక్కడ ఉంటే మామయ్య గారి స్మృతులు అనుక్షణం వెంటాడుతూ ఉంటాయి. అందుకే అక్కడికి తీసుకువెళ్తాను. వాతావరణం మార్పు వల్ల ఆవిడ త్వరగా కోలుకునే అవకాశం ఉంది. అందరినీ కన్విన్స్ చేశాడు వేణు. రాజీ కూడా ఫోన్ చేసి అన్నయ్యతో అమ్మతో మాట్లాడి వారిని ఒప్పించింది. వీసా ఫార్మాలిటీస్ పూర్తి చేయించి వారం తర్వాత యశోదను తీసుకుని అమెరికాకు తిరిగి బయలుదేరాడు వేణు. రాజీ అమ్మను చూసి ఎంతో పొంగిపోయింది. అపార్ట్మెంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న గది, ఫోను, టీవీ, డివిడీ ప్లేయర్ వగైరా సమకూర్చారు. నాకెందుకు తల్లి ఈ హడావిడంతా అడిగింది యశోద. అదేంటమ్మా అలా అంటారు, ఇక్కడ ఉన్నంతకాలం ఫ్రీగా ఉండండి, పైగా మీకు ఏ లోటు రానివ్వనని భాస్కర్ వాళ్ళకి మాటిచ్చాను కూడా వినయంగా అన్నాడు వేణు. రాజీకి ఎంతో సంతోషంగా అనిపించింది. అమెరికా వచ్చిన నాలుగేళ్లలో అమ్మను ఎంతో మిస్ అయింది. ఇంకొన్నాళ్ళపాటు అమ్మ దగ్గర హాయిగా ఉండవచ్చు అనుకుని ఆనందించింది. అమ్మను తన స్వంత తల్లి కంటే ఎక్కువగా ప్రేమించే వేణు లాంటి భర్త దొరకడం నిజంగా తన అదృష్టంగా భావించింది. ఇంతలో కిరణ్ నుండి ఫోన్ వచ్చింది. వేణు ఎత్తాడు. ఏమిట్రా నువ్వు చేసిన ఈ వెధవ పని? ఆ ముసలిదాన్ని నీ దగ్గరికి తెచ్చుకున్నావు, అక్కడ మీ బావ దగ్గర వదిలేస్తే పోయేదిగా అన్నాడు కిరణ్ చికాగ్గా. ఒరే కిరణ్, నన్నెంత తక్కువగా అంచనా వేసావురా? నేనేమైనా తెలివి తక్కువ వాడిననుకున్నావా? ప్రతి పనిలో లాభనష్టాలు బేరీజు వేస్తే గానీ ఏ పని చెయ్యను నేను. ఇప్పుడు రాజీకి ఎనిమిదో నెల, ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. కంప్లీట్ బెడ్ రెస్ట్ కావాలని డాక్టర్లు చెప్పారు. డెలివరీ అయిన తర్వాత తల్లిని పిల్లని కొంతకాలం కంటికి రెప్పలా చూసుకోవాలి. నా వల్ల ఇదంతా జరిగే పనేనా?
ఇక్కడేమో రోజుకు ఇరవై డాలర్లు ఇస్తామన్నా కూడా నమ్మకమైన పని మనుషులు దొరకరు. అందుకే ఆవిడ్ని వెంటబెట్టుకొచ్చాను. ఈ ఆడాలందరూ సెంటిమెంటల్ ఫూల్స్. కాస్త ప్రేమ నటిస్తే టక్కున వల్ల పడిపోతారు. ఒక రెండు సంవత్సరాల పాటు వేళకింత అన్నం పడేస్తే చాలు, ఇంట్లో పనంతా చేస్తూ కుక్కలా పడుంటుంది ఆ ముసిల్ది. ఇక నాకే చిక్కు చింత లేదు. Now I can concentrate on my career, Vijay గర్వంతో నవ్వుతూ అన్నాడు Venu. Venu, you are really great. నీలాంటి ఇంటెలిజెంట్ ఫెలో నాకు ఫ్రెండ్ కావడం నాకెంతో అదృష్టం. నీ నుండి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది, మెచ్చుకోలుగా అంటూ డిస్కనెక్ట్ చేశాడు కిరణ్. బెడ్రూమ్లో ఎక్స్టెన్షన్ నుండి ఇదంతా విన్న రాజీకి కళ్ళు తిరిగేంత పనైంది. భర్త కుత్సితత్వానికి, మనీ మైండెడ్నెస్కి అర్థమయ్యాక నవనాడులు కృంగి బెడ్పై కుప్ప కూలిపోయింది. జరిగే తంతు తెలియక పాపం యశోదమ్మ తన గదిలో లవకుశ సినిమా టీవీలో చూస్తూ ఆనందిస్తోంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.